ముక్తినూతలపాడు గ్రామంలో వైసిపి అధినేత జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. పార్టీ సీనియర్ నాయకులు రాయపాటి అంకయ్య ఆధ్వర్యంలో గ్రామంలోని రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద జరిగిన వేడుకల్లో వైసిపి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జన్మదినోత్సవ కేకును కార్యకర్తల సమక్షంలో రాయపాటి అంకయ్య కట్ చేశారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు రాయపాటి సీయోను, కాండ్ర బ్రహ్మయ్య, పచ్చవ అజయ్, పాకల కృష్ణ, రాయపాటి వినోద్, చిన్న పాల్, విష్ణు, అరవింద్, అనిల్, సత్య తదితరులు పాల్గొన్నారు.
ఒక నిజం జన్మించిన రోజు, ఒక తేజం ఉదయించిన రోజు, ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భూమికొచ్చిన రోజు.
తల్లి విజయమ్మ కలలు కన్న ఓ శిఖరం,
శిఖరం,
తండ్రి రాజన్న ఆశయాల సన్మార్గం.
పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరకే జీవించే సేవకుడు పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, ఓ ప్రజా సేవకుడి పుట్టినరోజు. పుట్టినరోజు, ఒక తేజం ఉదయించిన రోజు. జనహృదయపు నేత, అభివృద్ధి ప్రదాత, జనహృదయపు నేత, అభివృద్ధి ప్రదాత. సత్య మార్గముని నమ్మి నడుస్తూ సాగించిన పయనం కోట్లాది మంది అభిమాన జనులకు అయ్యను ఆదర్శం. ధర్మరక్షణకై నిత్యం జరిపిన తన ప్రతి పోరాటం అధర్మ పాలకుల పాలనకు పాడింది చరమగీతం. ఇచ్చిన మాటను చెరుపని వాడు, చేసిన మేలుని మరువని వాడు, పులివెందులలో నేడే పుట్టాడు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, జనం కొరక జీవించే సేవకుడు పుట్టినరోజు.
పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డకు మానవ కావాలొచ్చిన రోజు, ఒక నిజం జన్మించిన రోజుది, ఒక తేజం ఉదయించిన రోజుది.
నీ జననం ఒక చరిత, నీ పయనం ఒక ఘనత, నువ్వేలే మా భవిత, నువ్వు నిండు నూరేళ్లు చల్లగుండయా.
నీ జననం ఒక చరిత, నీ పయనం ఒక ఘనత, నువ్వేలే మా భవిత, వర్ధిల్లు వెయ్యేళ్ళు మా జగనయ్యా. తండ్రి మాటను నెరవేర్చుటలో రాముడే తన మార్గం, ఆ మార్గమెన్ని కష్టాలు పెట్టినా విడువలె సంకల్పం. నమ్ముకున్న ప్రతి వారి కళ్ళలో నింపెను ఆనందం, ప్రతి ఇంటి గడప కీర్తించుతున్నది జగనుడి సంక్షేమం. అవినీతి సంహారం జరుపుట కొరకు, సకల జనులు సౌఖ్యం గుంటుటకు సీమగడ్డపై నేడే పుట్టాడు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, ఆంధ్రజనుల అభివృద్ధికై జగను పుట్టినరోజు. పుట్టినరోజు జగనన్న పుట్టినరోజు, తెలుగు గడ్డ ఓ వీరపుత్రుడిని పొందిన రోజు, ఒక నిజం జన్మించిన రోజిది, ఒక తేజం ఉదయించిన రోజిది. జన హృదయపు నేత.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు.
రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండ్రాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం వారే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని జనం.
ఆంధ్ర రాష్ట్ర ధృవతార, ఈ రాష్ట్రానికే పరిపాలన విధానాలు పేద బడుగు బలహీన వర్గాలకి ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా పనిచేయాలని అతి తక్కువ కాలంలో 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి తండ్రికి తగ్గ తనయుడిగా పుట్టినటువంటి డైనమిక్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 52వ బర్త్డే పూర్తి చేసుకుని 53వ జన్మదినోత్సవానికి అడుగు పెడుతున్న సందర్భంలో ఒంగోలు నగర కార్పొరేషన్ 2వ డివిజన్ ముక్తినూతలపాడు గ్రామంలో ఈ డివిజన్కు సంబంధించి గుడిమెల్లపాడు, కేశవరాజుగుంట, బిలాల్ నగరు అన్నీ ఈ డివిజన్ నాయకులు, కార్యకర్తలు, నాయకులు అందరూ తరలివచ్చి ఆనందోత్సాహాల మధ్య జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఎవరికి వాళ్లే ఫోన్లు కూడా లేకుండా వీళ్ళు ఉదయం నుంచి ఆతృతగా ఎదురు చూసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరికి కూడా ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి అంటే యువతలో ఆ విధంగా అభిమానం ఉప్పొంగి ఎదురు చూస్తున్నటువంటి కాలం దగ్గరలోనే ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే అధికారం పెనుమార్పు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాబోయే రోజుల్లో కానీ గడిచిన సంవత్సరాల్లో కూడా ఇక ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి. మరి రాబోయే రోజుల్లో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా సమర్థవంతంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిన్ననే మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాలు పూర్తి చేసి గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఆ యొక్క ప్రజా ఉద్యమం ఈ రాష్ట్రంలోనే ఒక చారిత్రాత్మకం. మరి జరగబోయే రోజుల్లో కూడా మీ రాష్ట్ర గవర్నమెంట్ మీద అన్నీ కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు ఆపేదానికి వారు చేసే ప్రతి తప్పుని ముందు చూపి ముందుకు నడవాలని, మరి తొందరగా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఆశిస్తూ, మరి అతి తక్కువ కాలంలోనే అది మేము అందరం చూడబోతున్నామని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు మరి ప్రజలు మరవలేకపోతున్నందుకు ప్రజలకు మరీ ధన్యవాదాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి రాకను మళ్ళీ త్వరగా త్వరగా మేము అందరం ఆహ్వానిస్తున్నాం. మరి ముఖ్యంగా మాకు ఈ క్రిస్మస్ రోజులు, ఈ క్రిస్మస్ పర్వదినోత్సవాన అందరూ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తూ సెమీ క్రిస్మస్ కూడా పిల్లల్లో జరుపుకోవడం జరుగుతుంది. అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ పండుగలు సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తొందరగా ముఖ్యమంత్రి అయితే అంత తొందరగా ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్.